నమస్కారం, నేను మీ విజయ. చూడండి, ఈరోజు నేను మీకు కొత్త పిండి వంట చెప్తాను. దీన్ని సొజ్జప్పాలంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇది ఎలా చేస్తారో రండి చెప్తాను. Gunni rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శ్రావణ మాసం మొదలయ్యింది. ఇంకా పండగలు పూజలు అన్నీ మొదలవుతాయండి. మనం రకరకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడూ ఒకే రకం పిండి వంట తినడానికి కొంచెం బోరుగా ఉంటుంది, చేయడానికి బోరుగానే ఉంటుంది, తినడానికి బోరుగానే ఉంటుంది. రండి, ఈ మాట నేను కొత్త రకం పిండి వంట చేసి చెప్తాను. ఇది నూక, మైదా, పంచదార, కాజు కిస్మిస్, యాలకులు, ఆయిలు, దీంతో చేస్తారు. చాలా చాలా బాగుంటుందండి. దీన్ని సొజ్జప్పాలంటారు. రండి ఎలా చేస్తారో చెప్తాను. ముందుగా బౌల్ తీసుకున్నాను. అందులో ఒక కప్పు మైదా వేసుకున్నాను. అలాగే కొంచెం నూనె వేసుకోవాలండి. ఓ 2 చెంచాలు నూనె వేసుకోవాలి. ఇంకా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలా అని మరీ పలుచగా కాదు. మనం ఒబ్బట్లు కలుపుతాం చూసారా, అలా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాదు, ఈ రకంగా ఉండాలండి. దీని మీద కొంచెం నూనె వేసుకొని ఒక 10 నిమిషాలు పాటు అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను. తర్వాత మూకుడు పెట్టుకున్నాను. మూకుడులోని 2 కప్పులు నీళ్లు పోసుకున్నాను. ఇంకో చూడండి, కప్పు, ఇంకో కప్పు, 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్లు మరగాలండి. మరిగినప్పుడు అందులోని ఒక కప్పు పంచదార, కప్పు కాజు కిస్మిస్, జీడిపప్పు కిస్మిస్, ఆ రెండు కూడా అలాగే పచ్చివే వేసేయాలండి. వేసాను. ఇప్పుడు దీన్ని కలపాలి. చూసారా, పంచదార కరిగితే చాలండి, ఇది పాకం రావక్కర్లేదు. నీళ్ళు ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఇందులోని నూక, ఒక కప్పు నూక వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకోవాలి. వేసుకుంటే ఈ నూక గట్టి పడుతుంది, అంటే హల్వాలా తయారవుతుంది. పచ్చిదేనండి, నూక వేయించడం అవసరం లేదు. ఇప్పుడు ఇందులోని యాలక పొడి, కొంచెం యాలక పొడి వేయాలి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. యాలక పొడి వేస్తే బాగుంటుంది. చూసారా, నూక గట్టి పడిపోయింది. ఇలా హల్వాలా తయారైపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారడానికి పక్కన పెట్టేయాలి. చూడండి, దీన్ని బౌల్లోకి తీసుకున్నాను. ఇది కొంచెం చల్లారాలి. ఇది నూక, గోధుమ నూక అండి. మనం ఉప్మా చేసుకుంటాము కదా, అదే నూక. చూడండి, నూక చల్లారిపోయింది. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకోవాలి. తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇందాకలా మనం మైదా తీసాం కదండి, కలిపి పెట్టుకున్నాము. ఇగో అది చేతికి కొంచెం నూనె రాసుకొని దాన్ని చేతి మీద ఇలా పెట్టుకోవాలి. మనం ఒబ్బట్లు చేస్తాం కదా, అలాగా చేసి ఉండ తీసుకొని దీంట్లో పెట్టాలి. పెట్టి దానికి నాలుగు పక్కల నుంచి కవర్ చేయాలి.
ఇప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకున్నాను. దీనికి కొంచెం నూనె రాసుకోవాలి, దీని మీద వేసుకోవాలి. వేసుకొని ఇగో చూసారా, ఇందాక తీసుకుని మైదా కొంచెం తీసుకోవాలండి. మనం ఒబ్బట్లకి ఎలా చేస్తామో అలా చేత్తో చేసుకొని చూడండి, మధ్యన ఒక ఉండ పెట్టుకోవాలి. ఉండగా చేసుకున్నాం కదా, అది పెట్టుకోవాలి. పెట్టుకొని నాలుగు పక్కల నుంచి ఇలా కవర్ చేస్తూ దీన్ని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాదు, అలా అని మరీ గట్టిగా కూడా కాదు. ఇలా పెట్టుకొని చేత్తోనే ఒత్తాలండి. ఇది ఇలా ఒత్తుకోవాలి. ఇంకా చూడండి, ఇలా ఒత్తుకోవాలి. ఇందులోని జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేగింది. దీన్ని మళ్ళీ నూనెలో వేయిస్తాము. వేయించినప్పుడు ఇవన్నీ కలుపుతాయండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా ఒత్తుకోవాలి. అన్నీ ఇలా ఒత్తుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే, ఎంత పెద్ద సైజు కావాలన్నా చేసుకోవచ్చు, కానీ ఈ సైజ్ సరిపోతుందండి. ఇప్పుడు ఇదిగోటండి, నూనె మరిగిపోయింది. ఇప్పుడు ఇది మెల్లిగా తీసుకొని వీటిలోంచి ఇలాగా వేసుకొని ఒక్కొక్కటి వేయించుకోవాలి. ఇది మరీ ఎర్రగా అయిపోకూడదు, కొంచెం తెల్లగానే ఉంటుంది ఇది. కానీ చాలా చాలా బాగుంటుంది తినడానికి, కరకరలాడుతూ ఉంటుంది. సరే, ఇలా వేగుతుంది. దీన్ని మెల్లిగా వెనక్కి తిప్పాలి. ఈ కలర్ వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి, కరకరలాడుతూ ఉంటుంది. దీన్ని సొజ్జప్పాలంటారు, నూకతో చేస్తారు కాబట్టి. ఇది చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా చేసుకొని డబ్బాలో వేసి పెట్టుకున్నారనుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇది వారం 10 రోజులు అనుకోండి, బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. ఇదిగో చూసారా, ఈ కలర్ వస్తుంది దీనికి. ఇది మరీ ఎర్రగా అయిపోదు, కానీ ఈ కలర్ వస్తుంది. ఇది కొంచెం చల్లారగానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటాను. ఇంకోటండి, సొజ్జప్పాలు రెడీ అయిపోయి ఇవి చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. లోపల మెత్తగా ఉంటాయి, బయట నుంచి క్రిస్పీగా ఉంటాయి. ఇది వేగంగా కూడా అయిపోతాయి, ఎక్కువ టైం పట్టవు దీనికి. చూడండి, ఇగో చూసారా ఇలా ఉంటాయండి. తినడానికి అయితే చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. చాలా రోజులు ఉంటాయి కూడాను. మరి మీరు చేసుకోండి, అందరికీ పెట్టండి. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.